వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు ప్రభాకర్ చౌదరి గారి అబ్బాయి మధుకర్ గారికి, అదేవిధంగా జిల్లా టీఎన్టీయూసీ అధ్యక్షులు నరసింహులు గారికి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జోనల్ కోఆర్డినేటర్ అశోక్ కుమార్ గారికి, కుంచా ప్రధాన కార్యదర్శి వెంకటే కుంచా వెంకటేష్ గారికి, గుర్రం నాగభూషణం గారికి, ఫణీశ్వరరావు గారికి, నరసింహ యాదవ్ గారికి, నాగేంద్ర గారికి, భాషా గారికి, నాగభూషణం గారికి, మాలప్ప గారికి, పర్చూరు ప్రసాద్ గారికి, సూర్యప్రకాష్ గారికి, అంగన్వాడీ అక్క రమాదేవి గారికి, అందరికి కూడా పేరు పేరున, మురళి గారికి, అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. టెక్కలిలో జనవరి ఆరో తారీఖు ఈ చంద్రన్న కార్మిక చైతన్య యాత్రని మన రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు, పార్లమెంట్ సభ్యులు రామ్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభించి ఈరోజు అనంతపురం రావడం జరిగింది. మాకు ఇంతటి ఘన స్వాగతం పలికినటువంటి అనంతపురం జిల్లా టీఎన్టీయూసీ కమిటీకి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్రంలో అన్ని వర్గాలు దగాపడ్డాయి, అన్ని వర్గాలు ఇబ్బందులు ఎదుర్కొన్నాయి. కానీ ముఖ్యంగా కార్మిక వర్గం అత్యంత దారుణంగా దగాపడింది. కార్మిక వర్గం అత్యంత దారుణంగా మోసపోయింది. ఈ సైకో జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టక ముందు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భవన నిర్మాణ కార్మికులు ఈ రాష్ట్రంలో నలభై రెండు లక్షల మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎంతో ఆనందంగా ఉండేవాళ్ళు. ఆ రోజు ఇసుకని ఉచితంగా ఇవ్వడం వల్ల నిర్మాణ రంగం అద్భుతంగా ఉండి ఇరవై నాలుగు గంటలు పనిచేసిన పని దొరికేది. కానీ ఈరోజు వారంలో రెండు రోజులు మాత్రమే పని దొరుకుతామని చెప్పి కూడా చెప్తా ఉన్నారు కార్మికులు. గతంలో అన్నా క్యాంటీన్ పెట్టి కార్మికులకు అండగా ఉంటూ ఐదు రూపాయలకే భోజనం పెట్టిన ఘనత చంద్రబాబు నాయుడు గారు అయితే, పేదవాడి కడుపు మీద కొట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. అన్నా క్యాంటీన్ పేరుని అన్నంటే తెలుగు ప్రజల ఆత్మగౌరవ ప్రతీక అయినటువంటి స్వర్గీయ నందమూరి తారక రామారావు పేరని చెప్పి ఆయన పేరు పెట్టి తీసి తీస్తే అన్నా క్యాంటీన్ తీసేయడం జరిగింది. సరే, పేరు మార్చుకోవచ్చుగా, పేరు మార్చుకొని అన్నా క్యాంటీన్ ఎందుకు కొనసాగించాలని చెప్పి సందర్భంగా అడుగుతూ ఉన్నాం. బాబు కష్టపడి రక్తాన్ని చెమటగా చిందించి రూపాయలు రూపాయలు పోగేసి నూట పది రూపాయలు సభ్యత్వం కట్టిన డబ్బులు రెండు వేల కోట్ల రూపాయలు మన సొమ్మును దోచేశాడు దుర్మార్గుడు. అదేవిధంగా సంక్షేమ బోర్డు నిర్వీర్యం చేశాడు. గతంలో ఏ ప్రభుత్వంలో కూడా ఈ విధంగా సంక్షేమ బోర్డును ఆపేసిందండి ఎవరు లేరు. వీళ్ళ తండ్రి రాజశేఖర రెడ్డి గారు కూడా సంక్షేమ బోర్డు ద్వారా పథకాలు ఇచ్చారు. కానీ దుర్మార్గుడు మాత్రం సంక్షేమ బోర్డుని పూర్తిగా ఆపేసి నిర్వీర్యం చేశాడు ఈ దుర్మార్గుడు. ఆ రోజు ప్రసూతి కానుక ఇచ్చేవాళ్ళం, పిల్లలకి స్కాలర్షిప్లు ఇచ్చేవాళ్ళం, పైనుంచి పడితే దెబ్బ తగిలితే, చిన్న దెబ్బ తగిలితే హాస్పిటల్లో ఉండి భృతి ఇచ్చేవాళ్ళం, ఒకవేళ కాలిపోతే కనుక ఐదు లక్షల రూపాయలు ఇచ్చేవాళ్ళం. అసంఘటిత రంగంలోని కార్మికులందరికీ ఆ రోజు చంద్ర బీమా ద్వారా ఐదు లక్షల రూపాయలు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. కరోనాలో అనేక వందల మంది చనిపోయారు. చనిపోతే ఆ కుటుంబాలు రోడ్డున పాలయ్యాయి. పిల్లలు బళ్ళకి వెళ్ళాక కూలి పనులకి పరిస్థితి రాష్ట్రంలో దాపురించింది. దానికి కారణం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ఆటో డ్రైవర్గా కాకి చొక్కా వేసుకుని బిల్డప్ ఇచ్చి డ్రైవర్లందరికీ నేను వారమంతా పదవి ఇచ్చేస్తానని చెప్పి ప్రతిపక్ష నాయకుడిగా ప్రకటించాడు.
పెట్టినా పంపినా గ్రూప్లో పెట్టినా కదా. ఆడియోనా?
కానీ అధికారం చేపట్టిన తర్వాత డ్రైవర్లు కాదు డ్రైవర్ కమ్ ఓనర్కి ఇస్తానని చెప్పి అందులో కూడా మోసం చేసి కేవలం రెండు లక్షల యాభై మంది మాత్రం ఇస్తా ఉన్నాడు.
ఆడియో ఆడియో బాగాలేదనుకో, ఆడియో అమ్మింగ్ వస్తుంది.
ఈ రాష్ట్రంలో పన్నెండు లక్షల యాభై వేల మంది డ్రైవర్లు ఉంటే కేవలం రెండు లక్షల యాభై మంది మాత్రమే ఇస్తా ఉన్నాడు. ఇచ్చేదేమో పదివేలు, కుట్టేదేమో లక్ష పదివేలు. కుడి చేతితో ఇస్తున్నాడు, ఎడ చేతితో లాగేసుకుంటున్నాడు, దొబ్బేస్తున్నాడు. ఆ రోజు డీజిల్ రేటు యాభై ఎనిమిది రూపాయలు ఉండేది, ఈరోజు వంద రూపాయలు అయిపోయింది.
అన్న చూ అన్న చూసినాడేమో
అంటే నలభై రెండు రూపాయలు పెరిగింది ఒక లీటర్కి. ఆటో డ్రైవర్ రోజు కనీసం ఐదు లీటర్లు కొట్టించుకుని సరే నెలకి డెబ్బై ఐదు వేల రూపాయలు మన దగ్గర దోచుకుంటూ ఉన్నాడు.
దాంట్లో తెలుస్తుందా అన్న?
ఆ రోజు చిన్న చిన్న తప్పులు చేస్తే సిగ్నల్ దాటినా నో పార్కింగ్లో పెట్టినా వంద రూపాయలు ఉండేది మినిమం ఫైన్. కానీ ఈరోజు వెయ్యి రూపాయల నుంచి ఇరవై వేలకు ఫైన్ వేస్తా ఉన్నాడు. గోదావరి జిల్లాలో ఒక ఆటో డ్రైవరు ఆర్టీఓ ఆపితే అతనికి పంతొమ్మిది వేలు కేసు రాశాడు. ఆటో అమ్ముకుంటే అతను వచ్చింది తొమ్మిది వేలు. ఆ డబ్బు కట్టలేక ఆటో అమ్ముకునే పరిస్థితి రాష్ట్రంలో దాపురించింది. మున్సిపల్ ఎంప్లాయీస్, అంగన్వాడీలు అంగన్వాడీలు అయితే నలభై రెండు రోజుల పాటు అంకుట దీక్షతో పోరాటం చేస్తే వాళ్ళని ఎస్మా ప్రయోగించి వాళ్ళని భయపెట్టి వాళ్ళు వదిలిపెట్టుకున్నటువంటి ఘనత ఈ దుర్మార్గుడిది. అదేవిధంగా కార్మికులు అవమానించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి దక్కుద్ది. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఒక్కరోజు కూడా ఒక కార్మిక నాయకుడిని కూడా కలిసిన దాఖలాలు లేవు. కార్మిక శాఖ మంత్రి అంటే కూడా తెలియని పరిస్థితిలో రాష్ట్రంలో దాపురించింది. కార్మిక శాఖ మంత్రి పక్కనే ఆలూరులో ఉంటాడు, ఆయన పేకాలు కూడా తప్పితే ఇంకే రోజు కూడా కార్మిక సమస్య పట్టించుకోవాలా. అటువంటి దుర్మార్గుడు మంత్రులుగా ఉన్నటువంటి ఈ ప్రభుత్వాన్ని మనం రాష్ట్రం నుంచి తరిమేయాల్సిన బాధ్యత కార్మిక వర్గమే ఉంది. ఈ రాష్ట్రంలో కోటి యాభై మూడు లక్షల మంది కార్మికులందరూ కూడా ఏకం కావాల్సిన సమయం ఆసనమైంది. ఈరోజు మనందరం కలిసికట్టుగా ఉంటే ఇలాంటి నియంతలు ఎంతమంది మనం కాలగర్భంలో కలిపేసాం గతంలో, ఈయన కూడా ఈ రాష్ట్రం తరగతి చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, ఒక విషయం మీరు గమనించాలా, కార్మికుల పండగ కార్మిక దినోత్సవం మేడే, మనందరి పండగ, కులాలకి మతాలకి ప్రాంతాలకి అతీతంగా చేసుకునే పండుగని ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి కూడా జరపనటువంటి దుర్మార్గుడు ఈ సైకో జగన్మోహన్ రెడ్డి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ఈ రాష్ట్రంలో అంతా అవినీతిమయం, అంతా దోచుకోవడం దాచుకోవడం తప్పితే కార్మికులు పట్టించుకోవట్లా. అన్ని వర్గాల కార్మికులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అహంకారానికి, ఇటువంటి అహంకారాన్ని మనం గతంలో ఎప్పుడు చూడలే. జగన్మోహన్ రెడ్డి అహంకారానికి కార్మికుల ఆత్మగౌరవానికి మధ్య యుద్ధం నడుస్తూ ఉంది రోజు సోదరులారా. ఆ యుద్ధంలో గెలవబోయేది కార్మికుల ఆత్మగౌరవం అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ అనంతపురం జిల్లా చూసుకుంటే ఇక్కడ ఎమ్మెల్యే ఒకడున్నాడు, ఆయన పేరేమో అనంత వెంకటరామరెడ్డి, కానీ జనాలు చెప్పేదేమో అవినీతి వెంకటరామరెడ్డి అని. అందరూ అనంత వెంకటరామరెడ్డి అని చెప్పి వాళ్ళ అమ్మగారి పేరు పెడితే ఈయన మాత్రం ఆయన పేరుని అవినీతి వెంకటరామరెడ్డిగా మార్చుకున్నాడు. ఈయన అరాచక వెంకటరామరెడ్డిగా మార్చుకున్నాడు. ఈయన ఎంత దారుణం అంటే దోచుకోవడం దాచుకోవడం అనే స్కూల్కి ప్రిన్సిపల్ జగన్మోహన్ రెడ్డి అయితే వైస్ ప్రిన్సిపల్ ఈ అనంత వెంకటరామరెడ్డి. అటువంటి దుర్మార్గుడు మన అనంతపురానికి మనం ఎన్నుకొని తప్పు చేసాం సోదరులారా. ఇప్పటికైనా సరే మనం కళ్ళు తెరవాలా. ఈ రాష్ట్రంలో మహిళల మీద అనేక దాడులు జరుగుతూ ఉన్నాయి. తాడేపల్లి ప్యాలెస్ పక్కనే జగన్మోహన్ రెడ్డి పక్కనే ఉండి మహిళ మీద అత్యాచారం చేస్తే ఇప్పుడు దాకా వాళ్ళు పట్టుకోరా. సొంత జిల్లా పులివెందుల్లో ఒక దళిత మహిళ మీద అత్యాచారం చేసి చారం చేస్తే ఇప్పుడు దాకా రెండు శిక్ష పడలా. దిశ ఇచ్చా అన్నాడు, ఎక్కడుందో దిశ, ఏమైపోయిందో దిశ? అనంతపురం జిల్లా అనంతపురంలో
క్లోజ్ చేయి.
ఇవాళ వాలంటీర్లు, వాలంటీర్లు అంటే నా మానస పుత్రిక వాళ్ళ సజ్జల రామకృష్ణ చెప్పాడు, వాళ్ళందరూ మా పార్టీ వాళ్ళు అని చెప్పాడు.
లెఫ్ట్ ఏం బయట నుంచి
మరి ఆ మీ పార్టీ వాడు వాలంటీర్లు ఈ జిల్లాలో ఒక వేలతో మానభంగం చేస్తే ఎందుకని అతని మీద చర్య తీసుకోలేదు, ఎందుకని అతని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
మన గ్రూప్
అదేవిధంగా ముంబై నగరంలో వ్యభిచార కోపంలో రైడింగ్ చేస్తే మన అనంతపురానికి టౌన్ చెందినటువంటి ఇద్దరు ఆడబిడ్డలు దొరికారు.
లాక్ చేసినావా?
దాన్ని బట్టి అర్థమవుతుంది ఉమెన్ ట్రాఫికింగ్ ఈ రాష్ట్రంలో, అందులో ముఖ్యంగా అనంతపురం జిల్లాలో ఏ విధంగా ఉన్నది. కాబట్టి సోదరులారా, ఇవన్నీ పోవాలంటే, కార్మికుల నష్టాలు తీరాలంటే, కార్మికులు ఐదు వేలు నోట్లోకి వెళ్ళాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడం అవసరం. ముఖ్యమంత్రి పదవి చంద్రబాబు గారు కొత్త కాదు. పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి చేసిన ఆయన పదిహేను సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేశాడు. గతంలో ప్రధానమంత్రి పదవి వచ్చినా సరే నాకొద్దు, నా రాష్ట్రం నాకు ముఖ్యం అని చెప్పి రాష్ట్రాన్ని బాగు చేయడం కోసం ఆయన పడుతున్న శ్రమకి మనం ఖచ్చితంగా మనం కూడా ప్రారంభించాలని చెప్పి కోరుకుంటూ ఉన్నా. కార్మిక సోదరులారా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రేపు ఆడిచ్చే ఓటుకో నోటుకో, ఓటుకి నోటుకో లేకపోతే మద్యానికో అమ్ముకోకండి. ఆడిచ్చే డబ్బులేమి ఆ జేబులో తీసేట్లా, మన దగ్గర కొట్టేసిన డబ్బులే. ఆ రోజు కందిపప్పు డెబ్బై రూపాయలు అరవై రూపాయలు ఉండేది, ఇవాళ నూట అరవై రూపాయలు అయిపోయింది. ఆయిల్ ప్యాకెట్ ఎనభై రూపాయలు ఉండేది, ఇవాళ నూట అరవై రూపాయలు అయిపోయింది. అన్నీ కూడా విపరీతంగా రేట్లు పెంచేశాడు. పనిచేసి ఆదాయం మాత్రం దోచుకుంటా ఉన్నాడు. ఈ రాష్ట్రంలో ఈ అధికారం చేపట్టిన పది లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చాడు. కానీ సంక్షేమానికి ఖర్చు పెట్టింది కేవలం రెండు లక్షల ఎనభై ఒక్క కోట్లు మాత్రమే. మిగతా ఏడు లక్షల కోట్లు ఏమైపోయినాయి? మన అమరావతి రాజధాని ఏమైపోయింది? అమరావతి నుంచి అనంతపురం వెళ్ళినటువంటి నేషనల్ హైవే ఏమైపోయింది? సిక్స్ లైన్స్ హైవే ఏమైపోయింది? అలా చంద్రబాబు నాయుడు గారు అమరావతి నుంచి అనంతపురానికి డైరెక్ట్ రోడ్డు శాంక్షన్ చేపిస్తే ఇంతవరకు ఆ కని తట్టమట్టి కూడా వేయలేని పరిస్థితి ఈ ముఖ్యమంత్రిది. కాబట్టి సోదరులారా, మనందరం కలిసికట్టుగా ఏకమవ్వాలి. ప్రపంచ కార్మికులారా ఏకంగా అండి. ఆ నినాదం ఏదైతే ఉందో దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఆంధ్రప్రదేశ్ కార్మికులంతా కూడా ఏకమై ఈ రాష్ట్రం నుంచి వైసీపీ పార్టీని జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టాలని చెప్పి సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాను.